మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనంలో పాల్గొనండి, పరమశివుని అనుగ్రహం పొందండి. ప్రతి ఏటేటా నిర్వహించిన ఏడాది ఇండస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హనుమకొండ అగ్రి గ్రౌండ్స్లో మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనం ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఫౌండేషన్ చైర్మన్ ఏనుగుల రాకేష్ తెలిపారు. ఇండస్ ఫౌండేషన్ మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనం పోస్టర్ని ఆవిష్కరించి గాయత్రి గ్రాండ్ హోటల్లో విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇండస్ ఫౌండేషన్ చైర్మన్ ఏనుగుల రాకేష్ మాట్లాడుతూ, ఓరుగల్లు శివతత్వానికి ఆధ్యాత్మికతకు పెట్టింది పేరు. మన ఓరుగల్లు విశిష్టత ప్రపంచానికి చాటి చెప్పడమే ఇండస్ ఫౌండేషన్ లక్ష్యం. ఈ మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక భాగంలో శివపార్వతి కళ్యాణం, బ్రహ్మశ్రీ గంగాధర శాస్త్రి గారి, శ్రీరాధా మనోహర దాసు గారి ప్రవచనం, పేరణి శివతాండవంతో పాటు ప్రముఖ సినీ సంగీత దర్శకులు, గాయకులు వందే మాతరం శ్రీనివాస్, చరుణ్ అర్జున్, వివిధ సినీ జానపద కళాకారుల సంస్కృతి కార్యక్రమంలో చిన్నారుల ఆటపాటలు, నృత్యాలు, ప్రదర్శనలు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు బొమ్మ నాగరాజు, రెండో division corporator Ravi Naik, Shivaratri coordinator Kattula Abhishek, Deepak, Srikanth Veleru, MPTC Bhupathi, వరంగల్కి చెందిన అమరేష్, కొత్తపల్లి రాజేష్, కూచన క్రాంతి, మండల నగేష్, యశ్వంత్, లక్ష్మణ్, సతీష్, గణేష్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశం ఒక పుణ్యభూమి, ఒక కర్మభూమి, ఇది ఒక వేద భూమి. అందుకనే ప్రపంచంలో 200కు పైగా దేశాలున్నా కూడా ఈ దేశానికి ఒక గొప్ప స్థానం ఉంది. అందులో మన ఓరుగల్లుకు ఎంతో విశిష్టత ఉంది. ఇంతకుముందు మా పురుషోత్తం చెప్పినట్టు ఒక కళా రాజధానియో కాదు, అది మాత్రమే కాదు, ఓరుగల్లు ఒక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రమే. ఒక అనంతమైనటువంటి శక్తి ఈ కాకతీయుల కేంద్రమైనటువంటి ఓరుగల్లులో దాగి ఉన్నది. ఉత్తరాన ఉన్నటువంటి కాశీ కానీ, దక్షిణాన ఉన్నటువంటి రామేశ్వరం కానీ, లేదా మధ్యలో ఉన్నటువంటి మనము కానీ, ఈ కాకతీయుల గడ్డ కానీ, ఇవి మన భూమి మీద ఒకటే లాంగిట్యూడ్లో ఉంటాయి. మీరు ఒకసారి వెళ్ళి గూగుల్లో చెక్ చేసుకోవచ్చు. మన గ్లోబు మీద ఈ మూడు పుణ్యక్షేత్రాలు ఒకే లాంగిట్యూడ్ మీద ఉంటాయి. అందుకనే ఈ ఓరుగల్లులో అనంతమైనటువంటి శక్తి దాగి ఉంది. దాని కారణంగానే మన భైరవ గుట్టలో, మన సిద్ధగుట్టలో అనేక మంది సాధువులు, సంతులు ఇక్కడ గొప్ప తపస్సును నిర్వహించడం జరిగింది.
వీటినన్నింటినీ గమనించినటువంటి కాకతీయులు అందుకే హనుమకొండను, ఓరుగల్లును వాళ్ళ రాజధానిగా చేసుకొని మొత్తం దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. 400 సంవత్సరాల పాటు కాకతీయులు ఓరుగల్లు కేంద్రంగా అద్భుతమైనటువంటి ప్రజారంజకమైనటువంటి ఒక పరిపాలన అందించింది. నాడెప్పుడో వందల సంవత్సరాల క్రితం కాకతీయులు పరిపాలన చేస్తే నేడు కూడా మనం కాకతీయుల గురించి మాట్లాడుకుంటున్నాం అంటే ఎంత అద్భుతమైనటువంటి పరిపాలన చేసిందో మనం అర్థం చేసుకోవాలి. Triple T, temple, town and tank, ఈ మూడింటి ఆధారంగా వాళ్ళు పరిపాలన చేశారు. ప్రజలకు చెరువులు తవ్వి దేశానికి అన్నం పెట్టేటువంటి ప్రయత్నమే కాకుండా రైతులకు ఉపాధి కల్పించేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు. గుళ్ళు నిర్మాణం చేసి సంస్కారాన్ని అందించేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు. గుళ్ళ ద్వారా అద్భుతమైనటువంటి కళా సంపదను సృష్టించి మనలో ఉన్నటువంటి సృజనాత్మకతను వారు ఆవిష్కరించడం జరిగింది. భావితరాలకు ఒక గొప్ప సందేశాన్ని అందించడం జరిగింది. ఇంత గొప్ప క్షేత్రంలో, ఇంత గొప్ప ఈ శైవ క్షేత్రంలో ఈ వైభవాన్ని చాటే విధంగా ఈ కాకతీయుల కళా వైభవం కానీ, ఈ సాంస్కృతిక వైభవం కానీ చాటే విధంగా ఒక శివరాత్రి సందర్భంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఒక ఉద్దేశంతో సరిగ్గా 5 సంవత్సరాల క్రితం మేము మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనాన్ని ప్రారంభించడం జరిగింది. ఓరుగల్లు ఒక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రమే. ఒక అనంతమైనటువంటి శక్తి ఈ కాకతీయుల కేంద్రమైనటువంటి ఓరుగల్లులో దాగి ఉన్నది. ఉత్తరాన ఉన్నటువంటి కాశీ కానీ, దక్షిణాన ఉన్నటువంటి రామేశ్వరం కానీ, లేదా మధ్యలో ఉన్నటువంటి మనము కానీ, ఈ కాకతీయుల గడ్డ కానీ, ఇవి మన భూమి మీద ఒకటే లాంగిట్యూడ్లో ఉంటాయి. మీరు ఒకసారి వెళ్ళి గూగుల్లో చెక్ చేసుకోవచ్చు. మన గ్లోబు మీద ఈ మూడు పుణ్యక్షేత్రాలు ఒకే లాంగిట్యూడ్ మీద ఉంటాయి. అందుకనే ఈ ఓరుగల్లులో అనంతమైనటువంటి శక్తి దాగి ఉంది. దాని కారణంగానే మన భైరవ గుట్టలో, మన సిద్ధగుట్టలో అనేక మంది సాధువులు, సంతులు ఇక్కడ గొప్ప తపస్సును నిర్వహించడం జరిగింది. వీటినన్నింటినీ గమనించినటువంటి కాకతీయులు అందుకే హనుమకొండను, ఓరుగల్లును వాళ్ళ రాజధానిగా చేసుకొని మొత్తం దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. 400 సంవత్సరాల పాటు కాకతీయులు ఓరుగల్లు కేంద్రంగా అద్భుతమైనటువంటి ప్రజారంజకమైనటువంటి ఒక పరిపాలన అందించింది.
నాడెప్పుడో వందల సంవత్సరాల క్రితం కాకతీయులు పరిపాలన చేస్తే నేడు కూడా మనం కాకతీయుల గురించి మాట్లాడుకుంటున్నాం అంటే ఎంత అద్భుతమైనటువంటి పరిపాలన చేసిందో మనం అర్థం చేసుకోవాలి. Triple T, temple, town and tank, ఈ మూడింటి ఆధారంగా వాళ్ళు పరిపాలన చేశారు. ప్రజలకు చెరువులు తవ్వి దేశానికి అన్నం పెట్టేటువంటి ప్రయత్నమే కాకుండా రైతులకు ఉపాధి కల్పించేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు. గుళ్ళు నిర్మాణం చేసి సంస్కారాన్ని అందించేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు. గుళ్ళ ద్వారా అద్భుతమైనటువంటి కళా సంపదను సృష్టించి మనలో ఉన్నటువంటి సృజనాత్మకతను వారు ఆవిష్కరించడం జరిగింది. భావితరాలకు ఒక గొప్ప సందేశాన్ని అందించడం జరిగింది. ఇంత గొప్ప క్షేత్రంలో, ఇంత గొప్ప ఈ శైవ క్షేత్రంలో ఈ వైభవాన్ని చాటే విధంగా ఈ కాకతీయుల కళా వైభవం కానీ, ఈ సాంస్కృతిక వైభవం కానీ చాటే విధంగా ఒక శివరాత్రి సందర్భంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఒక ఉద్దేశంతో సరిగ్గా 5 సంవత్సరాల క్రితం మేము మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనాన్ని ప్రారంభించడం జరిగింది.